కరీంనగర్ రూరల్ మండలం బిజెపి అధ్యక్షుడు సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్రకటించిన ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కరీంనగర్ రూరల్ ఎంపీడీఓకు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు వినతిపత్రం అందించారు. చనిపోయిన వ్యక్తుల పేర్లు కూడా ఓటర్ లిస్టులో నుంచి తొలగించకపోవడం, రెండు మూడు ప్రాంతాలలో ఓటు హక్కు కలిగి ఉండడం వంటివి గుర్తించి వాటిని సరిచేయాలని ఎంపీడీఓకు వినతిపత్రం ఇచ్చినట్లు సంతోష్ కుమార్ తెలిపారు.
రోజు కరీంనగర్ రూరల్ ఎంపీడీఓ గారికి కరీంనగర్ రూరల్ బీజేపీ శాఖ పక్షాన మరి ఈ ఓటర్ లిస్టులో అవ- అవకతవకల గురించి మరియు డబుల్ ఓట్లు తొలగి ఇంతవరకు తొలగించలేదు. అదేవిధంగా చనిపోయిన ఓట్లు కూడా ఇంతవరకు తొలగించలేదు. మరి ఒకే ఇంటిపై అనేక ఓట్లు నమోదు కావడము, మరి ఒకే కుటుంబం ఓట్లు, ఒకే హౌస్ నెంబర్ ఉన్న ఓట్లు ఒకే ఆ, లేకపోవడం ఒకే ఇంటి లోపల, మరి ఇవన్నీ ప్రధాన సమస్యలు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మరి ఇంతవరకు మరి ఈ చర్యలు తీసుకోవాలని గతంలో కూడా మరి ఈ ఎన్నికల అధికారులకు కానీ ఎంపీడీఓ ఆఫీసర్లకు కానీ మరి దరఖాస్తులు ఇవ్వడం జరిగింది, ఫిర్యాదులు చేయడం జరిగింది. అయినా కానీ మళ్ళీ తిరిగి కూడా సేమ్ అదే డ్రాఫ్ట్ని కూడా విడుదల చేయడం జరిగింది. దీని కారణంగా మరి ఎవరైతే అక్రమ ద్వారా దొంగ ఓట్లు సంపాదించుకున్న ఓట్లు గెలుపు ఓట్ల మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి మేము ఎన్నికల అధికారులను కానీ ఎన్నికల ఎవరైతే ఈ పాలు పంచుకుంటున్న ప్రక్రియలో పాలు పంచుకున్న అధికారులకు వారికి కూడా మరి ఈ ఈ డబుల్ ఓట్లు కానీ లేదంటే దొంగ ఓట్లు కానీ ఇది ఇతర ఒకే ఇంటిపై అనేక ఓట్లు నమోదు కావడాన్ని వెంటనే తొలగించాలని మరి ఎన్నికల అధికారులకి దృష్టి తీసుకువెళ్తూ ఈరోజు ఎంపీడీఓ ఆఫీసు కార్యాలయంకి వారి అధికారులకి ఆ, వినతి పత్రం సమర్పించడం జరిగింది.